UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఖచ్చితంగా ఇందాక మీరు అంటా ఉన్నారు. నేను వీళ్ళందరితో అంటే వీళ్ళతో నేను నిజంగా బలంగా పోటీ చేయడానికి నాకు వీళ్ళంతా ఇంతమంది సపోర్ట్ చేశారని చెప్పని అంటున్నారు.
అవును.
అంటే అంత క్రూయల్‌గా ఏముందన్న అక్కడ?
అంత క్రూయల్‌గా ఎఫ్ఐఆర్ అంటే ఏంటో తెలుసా నీకు?
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రాలో కాకుండా నువ్వెక్కడుంటావో నాకు తెలీదు.
హ్మ్.
ఇప్పుడు నేను ఆంధ్ర కదా!
నాది నేటివ్ ఆంధ్ర.
సో, ఆబ్వియస్‌గా నేనిప్పుడు ఆంధ్రాకొచ్చి నేను ఇక్కడ కంప్లెయింట్ ఇవ్వాలి నువ్వేదన్నా తప్పు చేస్తే.
యెస్.
ఆంధ్రాకొచ్చి ఇవ్వకూడదు.
యెస్.
ఇది కక్ష సాధింపు చర్య. బెట్టింగ్ మాఫియా మొత్తం నా ఒక్కడి గొంతు నొక్కితే యథేచ్ఛగా కోట్లు సంపాదించుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు ఎన్ని లక్షల కోట్ల స్కాములు చేస్తున్నారో, వందల కోట్ల స్కాములు చేస్తున్నారో విత్ ఆధారాలతో వచ్చా.
హ్మ్.
విత్ ఆధారాలతోనొచ్చా. అండ్ ఒక లాయర్ ముందు నేను ఫాల్స్ అలిగేషన్స్ ఏవి వేయలేను. ఒక మీడియా ముందు నేను ఫాల్స్ అలిగేషన్స్ వేయలేను. అందుకే మా నాగూర్ బాబు గారితో కలిపి అందుకే ఆధారాలు పట్టుకొని క్రైమ్ రిపోర్ట్స్ ఏమంటున్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి, తెలంగాణ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తోంది, ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తోంది, ఈ హర్ష సాయి లాంటి కొంతమంది బెట్టింగ్ మాఫియాతో కలిపి అమాయకుల ప్రాణాలు ఎలా తీస్తున్నారు అని ఖచ్చితమైన ఆధారాలను పట్టుకొని వచ్చా.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. అంటే వీళ్ళు చేస్తున్నది ఇప్పుడు హర్ష సాయి ఎవరైతే ఉన్నారో, హర్ష సాయి చేస్తున్న కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, చాలా మందికి సపోర్ట్ చేయడం గాని, వాళ్ళకి సాయం చేయడం గాని, ఇటువంటియన్నీ కూడా చేస్తూ ఇంతమందికి నేను హెల్ప్ చేస్తున్నాను నేనని చెప్పని ఒక ఫ్రేమ్ అనేది తననేది క్రియేట్ చేసుకున్నాడక్కడ.
సాయం తన డబ్బులతో చేయమను. సాయం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి,
ఓకే.
కోట్లు సంపాదించి ఆ సాయం ఒకళ్ళ చావు ఒక లక్షల మందిని రోడ్డు మీద పడేసి, లక్షల మందిని రోడ్డు మీద పడేసి, వందల మందిని చంపేసి ఎవరికో ఒకరికి 20,000 30,000 ఇస్తే అది సాయం అంటారా?
హ్మ్.
దాని పేరు సాయమా? నువ్వెలా సాయం చేస్తావు ఎవరికన్నా కావాలంటే?
అవును.
నువ్వు 10,000 ఇస్తుండొచ్చు, 2,000 ఇస్తుండొచ్చు. నువ్వు కష్టమైన జీతం ఒక టీవీలో యాంకర్ లాగా పనిచేస్తూ ఒక జీతం తీసుకుంటూ ఆ వచ్చిన డబ్బుల్లో 1000 2,000 ఇస్తావు.
హ్మ్.
అంతేగాని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి సాయం చేయవు కదా, డ్రగ్స్ అమ్మి సాయం చేయవు కదా. ఇది కూడా డ్రగ్స్ అమ్మి సాయం చేసేంత క్రూరమైన చర్యే.
ఓకే. రైట్. అంటే మీరు చెప్పడం కూడా ఏమని చెప్తున్నారంటే ఇది 100 కాదు 200 అంటే నేను 100 అంటున్నాను. ఇప్పుడు 1,00,000 కాదు 10,00,000 కూడా కాదు. మీరు దాదాపు 200 కోట్లు అని చెప్పని కూడా మీరు ఫిగర్‌తో కూడా చెప్పడం జరుగుతుంది.
200 కోట్లు ఒక్క కంపెనీది. ఆ 200 కోట్లు ఇప్పుడు దాని గురించి పర్ఫెక్ట్గా అనాలిసిస్ ఇవ్వాలి అంటే మా లాయర్ గారు నాగూర్బాబు గారు ఇస్తారు.
Okay.
ఒక Probo అని ఒక కంపెనీ గురించి.
Sure. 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 Sure sir. Sir చెప్పండి. అంటే 200 కోట్లు అని చెప్పని ఒక కంపెనీ నుంచే 200 కోట్లు అని చెప్పని అంటున్నారు. అంటే ఒక కంపెనీ నుంచి 200 కోట్లు అంటే దాదాపు మీరు అన్నట్టుగానే ఎన్ని కంపెనీస్ అన్ని అదే విధంగా ఎన్ని బెట్టింగ్ యాప్స్ ద్వారా మరి వస్తాయనేది మీరు చెప్పండి ఒకసారి.
యాక్చువల్గా ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఎలాంటి కన్ఫ్యూజన్ అంటే, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది లీగలా ఇల్లీగలా?
ఎస్.
వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటి? ధోని ప్రమోట్ చేస్తున్నాడు, విరాట్ కోహ్లీ ప్రమోట్ చేస్తున్నాడు, అండ్ పెద్ద పెద్ద హీరోలు ప్రమోట్ చేస్తున్నారు.
ఎస్. ఎస్.
హర్షసాయి నేను ప్రమోట్ చేస్తే వచ్చే తప్పేంటి అనే లీగల్ పాయింట్ని తను రైజ్ చేస్తున్నాడు.
అని అడుగుతున్నాడు. Yes sir.
ఇక్కడ మనం లీగాలిటీ ఎలా చూడాలి అని అంటే, లీగాలిటీ ఎప్పుడు వస్తుందండి? హర్షసాయి ప్రమోట్ చేసినటువంటి లోటస్ 365 అనే బెట్టింగ్ యాప్, దాని లీగాలిటీస్ మనం చూద్దాం.
అవును.
మనం లీగల్ ఇల్లీగల్ అని ఎప్పుడు ఎలా చెప్తామంటే, ఎనీ కంపెనీ భారత ప్రభుత్వం కింద మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ అయి ఉంటేనే అది లీగల్గా ఇండియాలో ఆపరేషన్ చేయడానికి అథారిటీ ఉంది.
ఓకే.
సో బెట్టింగ్ కంపెనీ అనేది వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్కి మేము మా విధి విధానాలు ఇవి, మేము betting app sounds gaming act కింద మేము రిజిస్టర్ అవుతూ ఉన్నాము, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద మా కంపెనీ రిజిస్టర్ అవుతుంది, మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇది, మా క్యాపిటల్ ఇది అని రిజిస్టర్ చేస్తారు.
అవును సార్.
దానికి లీగల్ వ్యాలిడిటీ ఉంది. కానీ హర్షసాయి ప్రమోట్ చేసినటువంటి లోటస్ 365 న్యూస్ అనే దానికి ఎక్కడ రిజిస్టర్ అయిందండి? అది దానికి లీగాలిటీ ఉందా? ఎక్కడ రిజిస్టర్ అయ్యింది? ఇండియన్ జ్యూరిస్డిక్షన్ కింద వస్తుందా? అది ఎక్కడో క్రూసియానాలోనో వేరే కంట్రీలో
రాదు.
కుర్సావో
యుఎస్ఏలోనో ఎక్కడో రిజిస్టర్ అయిన యాప్స్ ఇవి. సో ఇండియాలో రిజిస్టర్ అయిన యాప్స్, ఇండియాలో రిజిస్టర్ అయిన గేమింగ్ కంపెనీస్, ఇండియాలో మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద వచ్చినటువంటి గేమింగ్ కంపెనీస్ ఇండియన్ గవర్నమెంట్కి 30% GST pay చేస్తూ ఉన్నాయి. ప్రాపర్ మెకానిజం సెట్ చేసి ఉంది వాటికి. దానికి ఒక గ్రివెన్స్ అండ్ రెడ్రెసల్ మెకానిజం కూడా, అక్కడ ఏదైనా వైలేషన్ జరిగితే ఎలా రిపోర్ట్ చేయాలి, ఎంతసేపట్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, బ్యాంక్ ఏమైనా మిస్యూజ్ జరుగుతూ ఉందా అనేటువంటి క్లియర్ మెకానిజం అక్కడ ఉంది. కానీ హర్షసాయి ప్రమోట్ చేసినటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ అని ఎందుకు అంటున్నామంటే, first government of India ministry of corporate affairs కింద ఇది రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి ఇల్లీగల్ అని చెప్తున్నాం.
ఓకే.
ధోని ప్రమోట్ చేసినా, విరాట్ కోహ్లీ ప్రమోట్ చేసినా, ఇంకేదైనా హీరో ప్రమోట్ చేసినా కానీ వాళ్ళు ఫస్ట్ లీగల్ వెరిఫికేషన్ అనేది చేస్తారు.
ఇండియాలో రిజిస్టర్ అయిందా కాదా?
ఇండియాలో రిజిస్ట్రేషన్ అయ్యుందా లేదా, Ministry of corporate affairs కింద రిజిస్టర్ అయ్యుందా లేదా,
Okay.
ఇక్కడ ఒక చిన్న పాయింట్
ప్రాపర్గా GST pay చేస్తూ ఉన్నారా లేదా.
Sure.
And at the same time even Dhoni ఇచ్చినా కానీ ఎలా ఇస్తాడండి? ధోని తన కాల్ షీట్ ఇచ్చి ఒక వీడియో షూట్ చేసుకోవడానికి ఇస్తాడు, అంతేకాని ధోని పర్సనల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో, ధోని పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడు.
అలా పెట్టడుగా.
చేయరు.
అండ్ ధోని కూడా తను ఏ బెట్టింగ్ కంపెనీతో అయితే టైఅప్ అయితే ఉన్నాడో, ఇండియన్ గవర్నమెంట్ కింద రిజిస్టర్ అయిన కంపెనీతో టైఅప్ అయితే ఉన్నాడో, తను సర్వీస్ చేసినందుకు కూడా మళ్ళీ GST గవర్నమెంట్కి పే చేస్తున్నాడు.
ఓకే.
రైట్.
అండ్ ఎస్, అండ్
ఈ పాయింట్ కూడా ఉంటదయితే.
అంతేకాక
ఆ!
ఇంకొకటి హర్ష సాయి ఏం క్లెయిమ్ చేస్తున్నాడు? యూట్యూబ్లో మీరు నెంబర్ ఆఫ్ యాడ్స్ వస్తూ ఉన్నాయి, గూగుల్ గైడ్ లైన్స్ ప్రకారం మనం చేయొచ్చు అని చెప్తా ఉన్నాడు కదా.
గైడ్‌లైన్స్ ప్రకారం అంటున్నారు. అదే విధంగా గవర్నమెంట్ అప్రూవల్ యాప్స్ అని కూడా చాలా మంది చెప్తున్నారు.
గవర్నమెంట్ అదే
గవర్నమెంట్ అప్రూవ్డ్ యాప్స్ అని చెప్పేదే పెద్ద అబద్ధం. ఎందుకు అంటే ఇప్పుడు ఇవన్నీ గవర్నమెంట్ అప్రూవ్డ్ యాప్స్ కాదు.
ఓకే.
And at the same time ఇవన్నీ ఇండియాలో రిజిస్టర్ కాలేదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఒకవేళ రిజిస్టర్ అయిన యాప్స్ కూడా తెలంగాణలో, ఆంధ్రాలో ప్రమోట్ చేయడము తప్పే, నేరమే. ఆడటము తప్పే, దాన్ని ప్రమోట్ చేయడం అంతకన్నా పెద్ద నేరం.
హ్మ్. మరి
ఎందుకు మనకి
ఎందుకు ధోని చేసింది ఏది ఇక్కడ ఓపెన్ కాదు, కోహ్లీ చేసింది ఏది ఇక్కడ ఓపెన్ కాదు, హృతిక్ రోషన్ చేసింది ఏది ఇక్కడ ఓపెన్ కాదు.
ఇప్పుడు మీరు
హ్మ్.
ఇతను వాళ్ళని ఎగ్జాంపుల్గా చూసుకొని ఎక్కడో వేరే కంట్రీలో టెర్రరిస్ట్కి ఫండ్ చేస్తున్న ఆర్గనైజేషన్స్ని ఇక్కడికి తీసుకొస్తున్నాడు. అది మన ఇండియన్ సెక్యూరిటీకి, జిఎస్టీకి, ఆర్థిక వ్యవస్థకి అన్నిటికీ పెద్ద దెబ్బ. ఒక పెద్ద తీవ్రవాదిలో తయారయ్యాడు హర్ష సాయి అనేవాడు.
ఓకే. అంటే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే సార్ రవి గారు, ఇప్పుడు హర్ష సాయి చేస్తున్న ఆ బెట్టింగ్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు తనొక్కడే కాదు, ఆ రేంజ్ ఆఫ్ ఫేమ్ ఉన్నవాళ్ళు చాలామంది కూడా వీటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ same, again we're getting in back to the same question. So ఆ రేంజ్ సరే, ధోని హర్ష సాయి ఒకటే అనుకుందాం.
ఎంకరేజ్ చేస్తున్నారు. హ్మ్.
డిఫరెన్స్ ఏంటో అర్థమైందా?
హ్మ్.
ధోని చేసేవి ఏవి ఆంధ్ర తెలంగాణలో ఓపెన్ కావు, కానీ హర్ష సాయి ప్రమోట్ చేసేవి ఓపెన్ అవుతాయి.
యెస్. యెస్. ఓపెన్ అవుతున్నాయి.
ఇంకొకటి అక్కడ
లీగల్ వాటి మీద రెగ్యులేట్ చేయొచ్చు, ఇల్లీగల్ వాటి మీద రెగ్యులేట్ చేయలేరు.
చిన్న కరెక్షన్ ఉందండి.
ఓకే.
మనకి గూగుల్ అండ్ యూట్యూబ్ మెకానిజంలో యాడ్సెన్స్ మెకానిజం ఒకసారి వెరిఫై చేయండి.
హ్మ్.
గూగుల్ యాడ్సెన్స్ ప్రకారం ఇప్పుడు ధోని దగ్గర నుంచి తీసుకున్న వీడియోని ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని గూగుల్ యాడ్సెన్స్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే వాళ్ళు వెరిఫై చేస్తారు, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ అయ్యి ఉంది, సో వీళ్ళకి అన్నీ ప్రాపర్గా గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనకి యాడ్ రన్ అవుతుంది అక్కడ, డైరెక్ట్ ధోని అకౌంట్లో రన్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఏంటంటే ఇతను ఏం చెప్తున్నాడు, యూట్యూబ్ స్ట్రైక్ వేస్తుంది నేను ఏదైనా ఇల్లీగల్ చేస్తే అని. యూట్యూబ్ ఏ స్ట్రైక్ వేస్తుంది మనం కంటెంట్ అప్లోడ్ చేస్తే? ఓన్లీ కాపీరైట్ స్ట్రైక్, అంతేనా?
అవును. హ్మ్.
కానీ ఈ పబ్జీ ఆడుతుంటారు లైవ్లో పబ్జీ ఆడుతుంటారు, బ్యాన్ చేసిద్దా యూట్యూబ్?
హ్మ్. చేయదు.
లైవ్లో వీళ్ళు ఒక గేమ్ ఆడుతుంటారు, బ్యాన్ చేసిద్దా?
చేయదు. చేయదు.
లైవ్లో సైలెంట్గా చెప్తుంటాడు, ఈ కోడ్ యూజ్ చేసి మీరు ఈ ఇల్లీగల్ ఈ బెట్టింగ్ యాప్తో చేయండి అనని.
యాప్‌ని ఇన్‌స్టాల్ చేసుకుంటే మీకు
స్ట్రైక్ వేస్తుందా?
స్ట్రైక్
రిఫండ్
స్ట్రైక్ వేస్తుందా?
వేస్తుందా
కూడా వస్తది.
వేయదు.
దానికి?
లేదు.
కానీ అదే వీడియో మీరు యాడ్సెన్స్కి పెట్టండి, గూగుల్ యాడ్సెన్స్కి పెట్టండి, స్ట్రైక్ పడిద్దో పడదో,
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా పడుతుంది.
ఈ డాక్యుమెంట్స్ అన్ని లీగల్ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలో లేదో తెలుస్తుంది.
అవును.
ఇంకొకటి